హాయ్ ఫ్రెండ్స్, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు shanu. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం gif ఇమేజెస్లను WhatsApp లోను లేదంటే facebook లోను లేదంటే ట్విట్టర్లోను మన ఫ్రెండ్స్కి ఈ gif ఇమేజెస్లను send చేస్తూ ఉంటాం. అంటే ఆ gif images అనేవి మన లాంగ్వేజ్కి బయట ఉంటాయన్నమాట. అంటే ఇంగ్లీష్లో ఉంటాయి. యాక్టర్స్ అందరూ ఇందులో మీకు ఈ విధంగా ఇంగ్లీష్లో ఉంటారు. సో ఇక్కడ డిఫాల్ట్గా WhatsApp కొన్ని gif ఇమేజెస్లను ఇచ్చింది ఫ్రెండ్స్. ఈ విధంగా చాలా images అనేవి gif images మీకు WhatsApp లో దొరుకుతాయి. కానీ ఇవన్నీ మన లాంగ్వేజ్ది కాదు, అదర్ లాంగ్వేజ్ అన్నమాట. సో దీనికోసం మీకు ప్లే స్టోర్లో ఒక మంచి అప్లికేషన్ అనేది దొరుకుతుంది ఫ్రెండ్స్. సో ఈ అప్లికేషన్ ద్వారా మీరు మీ రీజనల్ లాంగ్వేజ్ అంటే తెలుగు, తమిళ్, హిందీ ఇలా మీకు నచ్చిన లాంగ్వేజ్లో నుండి మీరు gif ఇమేజెస్లను send చేసుకోవచ్చు. సో దీనికోసం ఒక అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ అప్లికేషన్ పేరు kulfy. ఇది చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఇది ప్లే స్టోర్లో అవైలబుల్లో ఉంది. మీరు అక్కడి నుంచైనా డౌన్లోడ్ చేసుకోండి, లేదంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ లింక్ ద్వారా కూడా మీరు ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఇప్పుడు నేను ఈ అప్లికేషన్ని ఓపెన్ చేస్తాను. అప్లికేషన్ని ఓపెన్ చేయగానే ఈ విధంగా kulfy అనే ఒక పేజ్ ఓపెన్ అయింది. ఆ తర్వాత చూడండి, మూడు లాంగ్వేజ్ అనేది మనకు కనబడుతున్నాయి. ఇందులో తెలుగు, హిందీ, తమిళ్. ఇక్కడ డిఫాల్ట్గా తెలుగు ఉంది. సో నాకు కావాల్సింది కూడా తెలుగు కాబట్టి ఇక్కడ డన్ అనే ఆప్షన్ పైన నేను ఈ విధంగా క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు కొద్దిగా డెమో అనేది చూపిస్తుంది, ఈ అప్లికేషన్ మీరు ఏ విధంగా యూజ్ చేయాలి అన్నది. సో దీనికోసం మీరు ఇక్కడ చూడండి, నెక్స్ట్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ నెక్స్ట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. ఇంకోసారి క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు గాట్ it అనే ఆప్షన్ వస్తుంది. ఈ గాట్ it అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ మీరు గమనించినట్లయితే తెలుగుకి సంబంధించిన gif images అన్ని మీకు ఇక్కడ కనబడతాయి. సో ఇందులో నుండి మీకు నచ్చిన gif ఇమేజ్ను మీరు ఇక్కడి నుంచి మీ ఫ్రెండ్కి send చేయొచ్చు. ఓకేనా? ఈ విధంగా చూడండి, చాలా gif images అనేవి మీకు ఈ విధంగా కనబడతాయి ఫ్రెండ్స్. ఇంకా రైట్ సైడ్ టాప్లో చూడండి, సెట్టింగ్ అనేసి ఒక ఐకాన్ ఉంది కదా, ఈ సెట్టింగ్ అనే ఐకాన్ పైన మీరు క్లిక్ చేయండి. ఈ విధంగా క్లిక్ చేయగానే మీకు ఇక్కడ లాంగ్వేజ్ చేంజ్ చేసుకునే ఆప్షన్ మళ్ళీ కనిపిస్తుంది. సో ఇక్కడి నుంచి మీరు మళ్ళీ లాంగ్వేజ్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. ఇప్పటికి నేను తెలుగునే సెట్ చేశాను. మీరు లాంగ్వేజ్ని చేంజ్ చేసుకోవాలంటే ఇక్కడి నుంచి చేంజ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇక్కడ మీరు గమనించినట్లయితే ఈ ఐకాన్ పైన మీరు ఈ విధంగా క్లిక్ చేసినట్లయితే ఇక్కడ gif images అన్నీ మీకు కేటగిరీ వైజ్గా కనబడతాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, హీరోస్ ఉన్నాయి, హీరోయిన్స్, మూవీస్, కామెడీస్, ఫీలింగ్స్, ఇంకా గాడ్స్, ఇంకా రియాక్షన్, ఇంకా యాక్షన్ అని చెప్పేసి. ఇంకా కింద చూడండి, సోషల్, విషెస్, అదర్స్, యానిమేషన్, ఇంకా ఇమేజ్, వీడియో క్లిప్స్ అనేసి చాలా gif images మీకు ఇక్కడ కేటగిరీ వైజ్గా కనబడతాయి. ఇక్కడ నేను కామెడీ అనే కేటగిరీ పైన ఈ విధంగా క్లిక్ చేస్తాను. ఈ విధంగా కామెడీ అనే కేటగిరీ పైన క్లిక్ చేయగానే ఇక్కడ నాకు కామెడీకి సంబంధించిన అన్ని gif images ఇక్కడ వస్తున్నాయి. సో ఇక్కడ నుంచి మీరు ఏదైనా gif ఇమేజ్ను సెర్చ్ చేసుకునే ఆప్షన్ ఇక్కడ కనబడుతుంది. ఈ సెర్చ్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసిన తర్వాత మీకు నచ్చిన gif ఇమేజ్ను మీరు టైప్ చేసి ఇక్కడి నుంచి సెర్చ్ కూడా చేసుకోవచ్చు. ఓకేనా? ఆ తర్వాత ఇక్కడ చూడండి, నేను ఈ దేవుడా అనేసి ఒక gif ఇమేజ్ ఉంది కదా, ఈ gif ఇమేజ్ పైన నేను ఈ విధంగా క్లిక్ చేస్తాను. ఈ విధంగా క్లిక్ చేయగానే నాకు ఇక్కడ ఈ దేవుడా అంటే ఈ సంపు గారికి సంబంధించిన gif images అనేవి ఇక్కడ ఆరున్నాయి. సో ఇందులో నుండి మీరు ఏ gif ఇమేజ్ అయినా ఇక్కడి నుంచి send చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ gif ఇమేజ్ పైన ఈ విధంగా క్లిక్ చేస్తాను. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత ఇంకా టాప్లో చూడండి ప్లే బటన్ ఉంది. సో ఈ ప్లే బటన్ పైన మీరు క్లిక్ చేసి ఇక్కడి నుంచి ఈ gif ఇమేజ్ ఏ విధంగా ఉంది అని చెప్పేసి కూడా చెక్ చేయొచ్చు. ఓకేనా? ఇంకా దాని కింద వేరే అప్లికేషన్ ద్వారా మీరు ఈ gif ఇమేజ్ను send చేయొచ్చు. కానీ నేను ఈ దేవుడా అనే gif ఇమేజ్ని send చేయాలనుకుంటున్నాను. సో దీనికోసం నేను ఇక్కడ చూడండి WhatsApp ద్వారా send చేస్తాను. సో దీనికోసం WhatsApp పైన నేను ఈ విధంగా క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా పర్మిషన్ అడుగుతుంది. సో మీరు పర్మిషన్ అనేది ఇచ్చేయండి. పర్మిషన్ ఇచ్చిన తర్వాత మీకు ఈ విధంగా WhatsApp అనేది ఓపెన్ అవుతుంది. మీరు ఎవరికి పంపించాలి అని అనుకుంటున్నారో వాళ్ళని మీరు ఈ విధంగా సెలెక్ట్ చేసి కింద కనబడుతున్న టిక్ మార్క్ అనే ఆప్షన్ పైన మీరు ఈ విధంగా క్లిక్ చేయండి. ఇంకా ఈ gif ఇమేజ్ అనేది మీరు send చేసిన వ్యక్తికి ఫటాఫట్ జిమి ఇమేజ్ అనేది వెళ్ళిపోతుంది. దానికి ముందు ఇక్కడ చూడండి, మీరు ఏదైనా టైప్ చేయాలి అని అనుకుంటే ఈ gif ఇమేజ్ కాడ మీరు ఈ విధంగా టైప్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను టెస్టింగ్ అని చెప్పి టైప్ చేసి ఉదయ్కి ఈ gif ఇమేజ్ని send చేస్తాను. చూడండి, gif ఇమేజ్ అనేది ఉదయ్కి send అవుతుంది. అదేవిధంగా ఈ gif ఇమేజ్ను ఉదయ్ రిసీవ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా gif ఇమేజ్ పైన క్లిక్ చేసినట్లయితే ఉదయ్కి ఈ gif ఇమేజ్ అనేది ఈ విధంగా ప్లే అయ్యి కనబడుతుంది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మీకు నచ్చిన లాంగ్వేజ్లో నుండి gif ఇమేజ్లను మీ ఫ్రెండ్స్కి ఈ kulfy అనే అప్లికేషన్ ద్వారా send చేసుకోండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా అతిథులు ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్లయితే వాళ్ళతో ఒక చిన్న రిక్వెస్ట్, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి సార్. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే ఉంటాను ఫ్రెండ్స్. జై హింద్.